1957 ఏప్రిల్ నాటి బేతాళ కథ. స్వర్ణకారుడు. విక్రమార్కుడు పట్టుదలతో చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నువ్వు మరొకరి కోసం ఇంతగా పాటుపడుతున్నావు, కానీ ఈ ప్రపంచంలో కృతజ్ఞత చాలా అరుదు. మన వల్ల కొంచెం పొరపాటు జరిగితే మన ద్వారా బాగుపడిన వాళ్లే మనకు గర్భశత్రువులవుతారు. ఇందుకు ఉదాహరణగా నీకు లోహితుడి కథ చెబుతాను విను అంటూ ఈ కింది కథ చెప్పాడు. వలభీపురం వాణిజ్యానికి ప్రసిద్ధి చెందిన కాలంలో అక్కడ ధర్మగుప్తుడు అనే ధనికుడు ఉండేవాడు. ఈ ధర్మగుప్తుడు ఎక్కడ నుండో వలభీపురానికి వచ్చి చేరినవాడు. అక్కడ అతనికి ఎవరూ లేరు. అతను ఒంటరిగా జీవిస్తూ అవసరం వచ్చినప్పుడు వ్యాపారులకు అప్పు ఇస్తూ పెద్ద మొత్తాలు వడ్డీ రూపాన వాళ్ళ నుండి పుచ్చుకుంటూ చాలా ధనం గడించాడు. కాలక్రమాన ధర్మగుప్తుడు ముసలివాడైపోయాడు. ఆయన దగ్గర 5-6 లక్షల విలువ చేసే బంగారము వెండి చేరింది. తన బొందెలో ఊపిరి ఉండగా ధర్మగుప్తుడు తన సొత్తు ఇతరులకు చిన్న మెత్తు కూడా ఇవ్వదలచలేదు. ఇచ్చేటందుకు ఆయనకు వలభీపురంలో బంధుమిత్రులు ఎవరూ లేరు. ఒకనాటి సాయంకాలం చీకటి పడ్డ వేళ ధర్మగుప్తుడు పురుగురు నుండి ఇంటికి వచ్చే దారిలో ఆయనను దొంగలు కొట్టారు. తల మీద బలమైన గాయం తగిలి ఆయన పడిపోయాడు. కానీ దొంగలకు ఆయన వద్ద ఏమీ దొరకలేదు. దొంగలు వెళ్ళిపోయాక ధర్మగుప్తుడికి స్పృహ వచ్చింది. ఆయన మెల్లగా నడుచుకుంటూ వలభీపురం శివారు చేరేసరికి అర్ధరాత్రి కావస్తున్నది. ఊరి బయట ఒక ఇంటి వాకిలి తెరచి ఉన్నది. అక్కడ ఒక మనిషి నిలబడి ఉన్నాడు. బాబూ, చంపేశారు అంటూ ధర్మగుప్తుడు ఆ మనిషి కేసి వెళ్ళాడు. అర్ధరాత్రి వేళ చల్లగాలికి తలవాకిట నిలబడి ఉండిన మనిషి ఒక స్వర్ణకారుడు. అతని పేరు లోహితుడు. లోహితుడు నగలు చేసి కాస్తో కూస్తో సంపాదించినా దాన్నంతా పరుసవేది కోసం ఖర్చు చేసేసుకున్నాడు. సత్తును వెండిగా మార్చాలని, ఇత్తడిని బంగారంగా మార్చాలని లోహితుడి ఆశ. ఇందుకై అతను రకరకాల మూలికలను అడవుల నుండి కొండల నుండి తీసుకుని వచ్చి రాత్రింబగళ్ళు పుఠాలు వేసి అంతులేని శరీరశ్రమ పడ్డాడు. లోహితుడి మామగారు చావు బ్రతుకుల్లో ఉన్నాడని తెలిసి లోహితుడి భార్య తన పిల్లలతో సహా పుట్టింటికి వెళ్ళింది. లోహితుడు రోజుల్లా కొలిమి దగ్గరే ఉండి చల్లగాలి కోసం అంతకు ముందే బయటకు వచ్చాడు. తన కేసి వచ్చిన ధర్మగుప్తుణ్ణి మొదట లోహితుడు గుర్తించలేదు. అయినా అతను ముందుకు వచ్చి ముసలివాణ్ణి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. కొలిమి మంటల్లో అతనికి ధర్మగుప్తుడి ఆనవాలు తెలిసింది. మీరాబాబు, ఏమిటిది అన్నాడు.
దొంగలు నా తల పగలగొట్టారయ్యా అంటూ ధర్మగుప్తుడు ప్రాణాలు వదిలాడు. తాను ఇప్పుడు ఏం చేయాలో లోహితుడికి తెలియరాలేదు. చుట్టుపక్కల వాళ్లను లేపుకు వద్దామనుకున్నాడు. అందరూ చేరి నువ్వే డబ్బు కోసం ముసలివాణ్ణి చంపి ఉంటావు అని అంటారని భయపడ్డాడు. ధర్మగుప్తుడు చావనే చచ్చాడు. అతనికి ఇప్పుడు ఎవరూ చేయగల సహాయం ఏమీ లేదు. ఆయన తన ఇంట్లోకి రావటం ఈ అర్ధరాత్రి వేళ చూసిన వాళ్ళు లేరు. అందుచేత తాను ఈ బెడద వదిలించుకోవటం మంచిదనుకున్నాడు లోహితుడు. ఇంతలో మరొక ఆలోచన తట్టింది. ధర్మగుప్తుడి దగ్గర చాలా ధనం ఉన్నట్లు చెప్పుకుంటారు. ఆయనకు వారసులు ఎవరూ లేరు. ఆ సొమ్మంతా రాజాగారి ధనాగారం చేరవలసిందే. కావలిస్తే ఆ సొమ్ము తానే తీసుకోవచ్చు. లోహితుడికి తన భార్యపైన పిల్లలపైన ప్రేమ జాస్తి. వాళ్ళు సుఖపడతారనే అతను బంగారం చేసే పిచ్చిలో పడిపోయాడు. ఇప్పుడు కూడా అతను వాళ్ల సుఖం కోసమే ధర్మగుప్తుడి సొమ్ము కాజేయటానికి నిశ్చయించుకున్నాడు. శవాన్ని వెతికితే తాళపు చెవుల గుత్తి దొరికింది. లోహితుడు వాటిని తీసుకుని నేరుగా ధర్మగుప్తుడి ఇంటికి వెళ్ళాడు. తలుపు తెరిచి లోపల ప్రవేశించాడు. ఇనప పెట్టెలో లక్షలు చేసే వెండి బంగారము ఉన్నది. అదంతా ఒక గోతంలో వేసుకుని ఇనుప పెట్టె మూసి ఇంటికి తాళం వేసి లోహితుడు తన ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారే లోపుగా లోహితుడు వెండి బంగారాలను అటక మీద పెట్టి పిడకలు కప్పి ధర్మగుప్తుడి శవాన్ని తాళపు చెవులతో సహా దొడ్లో నిలువు లోతున పాతేసి గొయ్యి పూర్తి చేశాడు. 2-3 రోజుల పాటు ధర్మగుప్తుడి సంగతి విచారించిన వాళ్ళు లేరు. తర్వాత ఆయనను గురించి ఆరా తీయటం ఆరంభమైంది. ఆయన పొద్దు కూకిన తరువాత పొరుగురు నుండి బయలుదేరటం చూసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఆయన వలభీకి తిరిగి రావటం చూసిన వాళ్ళు లేరు. మధ్యదారిలో ఎక్కడో ఆయన చనిపోయి ఉంటాడని జనం నిర్ధారణ చేసుకున్నారు. రాజుగారి అధికారులు వచ్చి ధర్మగుప్తుడి ఇంటి తాళం పగలగొట్టి ఇల్లంతా పరీక్షించి ఉన్న ఆస్తి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆస్తి చాలా కొద్దిగా ఉండటం చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ ఇంట్లో దొంగలు పడిన లక్షణాలు లేవు. త్వరలోనే ధర్మగుప్తుని గురించి జనం చెప్పుకోవటం మానేశారు. ఇక తనకేమీ భయం లేదనుకున్నాడు లోహితుడు. పుట్టింటి నుండి అతని భార్య పిల్లలతో సహా తిరిగి వచ్చింది. లోహితుడు తన భార్యతో, ఏమేవ్, కాశీలో ఒక సిద్ధుడు ఉన్నాడని, ఆయనకు పరుసవేది వచ్చునని తెలిసింది. నేను కాశీకి వెళ్ళి 6 నెలల్లోగా తిరిగి వచ్చి నీకు పిల్లలకు బంగారు తొడుగులు చేయిస్తాను అన్నాడు. లోహితుడి భార్యకు తన భర్త అంటే ప్రాణం. బంగారం లేకపోతే మానే, మీరు బంగారు పని చేసుకుని 4 డబ్బులు సంపాదించుతూ ఇంటి పోటున ఉండండి, మాకు అదే 10,000. ఎక్కడి కాశీపట్నం, ఎక్కడి కాశీ ప్రయాణం, నేను పోనివ్వను అని శోకాలు పెట్టింది. లోహితుడు తప్పనిసరిగా తన భార్యతో నిజం చెప్పేయవలసి వచ్చింది. అతను ఆమెకు జరిగినదంతా పోసగుచ్చినట్లు చెప్పి అటక మీద పిడకల కింద దాచిన వెండి బంగారాలు చూపాడు.
ఏదో ఒక నాటకం ఆడకపోతే మనం ఈ సొమ్ము అనుభవించటానికి లేదు. అందుచేత నన్ను 6 నెలల పాటు ఎటైనా వెళ్ళి రాని, ఆ తరువాత మహారాజుల్లాగా బ్రతుకుదాం అన్నాడు లోహితుడు తన భార్యతో. ఆమె సరేనన్నది. ఎవరికి అనుమానం కలగకుండా ఉండగలందులకు గాను లోహితుడు తాను ఎరిగిన వాళ్ల దగ్గర దారి ఖర్చుకు అప్పు తీసుకుని కాశీకి వెళుతున్నానని బయలుదేరి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేదాకా భార్యాపిల్లలు చాలా పేదగా బ్రతికారు. 6 నెలల అనంతరం ఒక అర్ధరాత్రి లోహితుడు ఇంటికి చేరి అటక మీద నుండి వెండి బంగారాలు దించాడు. మరునాడు తాను ఎరిగిన వాళ్ళనందరినీ పిలిచి వాళ్లకు తన సొత్తంతా చూపించి, కాశీలో సిద్ధుడి దయ వల్ల ఈ వెండి బంగారాలు దొరికాయి, నా జీవితం నా పిల్లల జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది అన్నాడు. అందరూ లోహితుణ్ణి అభినందించారు. అతడి జీవితం సుఖంగా వెళ్ళిపోతున్నది. రాజుగారి కొలువులో ఉండే ఒక పెద్ద ఉద్యోగికి లోహితుడి ఆస్తిపై దురాశ పుట్టింది. ఈ ఉద్యోగికి అందగత్తె అయిన కూతురు ఉన్నది. ఆ పిల్లను లోహితుడికి ఇచ్చి చేసి లోహితుడి మొదటి భార్యను పిల్లలను వెళ్ళగొట్టించడానికి ఆయన ఎత్తువేశాడు. లోహితుణ్ణి తన ఇంటికి పిలిపించి తన కుమార్తెను చూపించి, ఈ పిల్లకు పెళ్లి కావాలి, నిన్ను తప్ప చేసుకోనంటున్నది అన్నాడు. లోహితుడు పెళ్లికి సమ్మతించాడు. రేపు పెళ్లి అనగా లోహితుడి భార్యకు తన భర్త ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసింది. ఆమె భర్త ఎదుట ఏడిచి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదన్నది. నీకు వచ్చిన లోటేమిటి? అన్ని ఏర్పాట్లు అయ్యాక పెళ్లి ఎట్లా ఆగుతుంది? నన్ను వేధించకు అన్నాడు లోహితుడు. తనను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే భర్తకు తన మీద ప్రేమ పోయిందనుకుని లోహితుడి భార్యకు మతిపోయింది. ఆమె ముందు వెనుకలు ఏమీ ఆలోచించకుండా అప్పటికప్పుడే మంత్రిగారి వద్దకు వెళ్ళి, అయ్యా, కొంతకాలం క్రితం నా భర్త ధర్మగుప్తుడనే ధనికుణ్ణి చంపి ఆయన ఆస్తంతా కాజేశాడు. ధర్మగుప్తుడి శవం మా దొడ్లోనే పాతేశాడు. కావలిస్తే తవ్వి పైకి తీయవచ్చు అన్నది. వెంటనే మంత్రిగారు రాజభటులను పంపి లోహితుడి పెరటిలో తవ్వించగా ధర్మగుప్తుడి శవం దొరికింది. న్యాయస్థానంలో లోహితుడు జరిగినదంతా చెప్పాడు. కానీ ఎవరూ నమ్మలేదు. లోహితుణ్ణి కొరత వేయమని రాజుగారు ఉత్తర్వులు ఇచ్చారు. లోహితుడి ఆస్తంతా రాజుగారి పరమయ్యింది. లోహితుడు కొరత మీద చచ్చాడు. పశ్చాత్తాపంతో లోహితుడి భార్య తన భర్త శవంతో పాటు చితిపైన కాలిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారకులు ఎవరు? తన భర్త ఇంకొకతను పెళ్లాడబోతూ ఉన్నాడన్న అసూయతో భర్త మీద నేరారోపణ చేసిన లోహితుడి భార్య, ధర్మగుప్తుడి ధనాన్ని అపహరించిన లోహితుడా? అతను హత్య చేయలేదన్న సంగతి గ్రహించక లోహితుణ్ణి కొరత వేసిన రాజా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారకురాలు లోహితుడి భార్య కాదు. భర్త మీద ప్రేమ ఉండబట్టే ఆమెకు అంత అసూయ కలిగింది. తన భర్త మళ్లీ పెళ్లాడకుండా చేయటానికి తాను చెయ్యగల ఒక్క పని ఆమె చేసేసింది. తర్వాత కూడా ఆమె భర్తతో పాటు సహగమనం చేసిందే కానీ భర్త పోయినందుకు సంతృప్తి పడలేదు. లోహితుడి తప్పు కూడా ఏమీ లేదు. అతను ధర్మగుప్తుడి సొమ్ము దొంగిలించిన మాట నిజమే, కానీ అతను దొంగతనం చేసేసరికి ధర్మగుప్తుడు చచ్చైపోయాడు. ఆ సొత్తుకు వారసులు ఎవరూ లేరు. మరికొంచెం సేపు బ్రతికి ఉంటే ధర్మగుప్తుడే అతనికి ఆ సొత్తు ఇచ్చేవాడేమో. రాజుగారి తప్పు కూడా ఏమీ లేదు. కనిపించిన సాక్ష్యాన్ని బట్టి లోహితుడే ధర్మగుప్తుని చంపాడు అని అనుకోవటానికి వీలున్నది. పోతే లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి నిజమైన కారణం డబ్బు. ఆ డబ్బే ధర్మగుప్తుడి ప్రాణాన్ని తీసింది. అదే లోహితుడికి రెండో పెళ్లిపైన ఆశ కల్పించింది. లోహితుడి భార్యకు మతి పోగొట్టి చివరకు సర్వనాశనం తెచ్చిపెట్టింది అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. స్వస్తి.